ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ముందుకు సాగటానికి ప్రభు నిన్ను పుషప్ చేస్తాడు. కొంతమంది పిల్లలు నడవటానికి ప్రయత్నం చేయకపోతే తల్లి తండ్రి సహాయం చేసే విషయంలో చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ పిల్లవాడు ఏదో ఒక రకంగా పైకి లేవటానికి ప్రయత్నం చేస్తూ తప్పటడుగులేస్తూ కింద పడుతూ ఉంటే, ఆహా బిడ్డ నడవటానికి ప్రయత్నం చేస్తున్నాడు, తల్లి ఎంతో సంతోషపడి తాను కూడా నడవటానికి సపోర్ట్ చేస్తుంది, సహాయం చేస్తుంది. నువ్వు ఒక చిన్న ప్రయత్నం చేస్తే నీ దేవుడు నీ వెనకుండి ముందుండి నీ ప్రక్క నుండి అగ్నిస్తంభంగా మేఘస్తంభంగా ఉండి నీ జీవితకాలం అంతా ఈ యొక్క ఆత్మీయ యాత్రలో నిన్ను పరిగెత్తిస్తాడు. ఆయన నిన్ను ముందుకు సాగిపోవటానికి కృప చూపిస్తాడు. ఎర్ర సముద్రం వచ్చిందన్నా ఇదిగో నువ్వు అడుగులు వేయి, విశ్వాసపు అడుగులేయి, సముద్రాన్ని కంట్రోల్ చేసే శక్తి నాలో ఉంది, ముందుకు నువ్వు అడుగేసే శక్తి నీలో ఉంది. అడుగు నువ్వు ముందుకు వేస్తే సముద్రాలు నేను ఆపివేస్తాను. యెరికో గోడల యొద్దకు స్తుతించడానికి మీరు వెళ్తే యెరికో గోడల్ని నేను కుప్పకూలుస్తాను అంటున్నాడు ప్రభు అయిన దేవుడు.